Thank you అమ్మా. మీరు అలా చేసినందుకు నేను thanks చెప్పాలి, ఎందుకంటే మీలాంటి వాళ్ళు నేను ఈ సినిమా ఉపయోగించినందుకు. నెక్స్ట్ మోహన్ సిద్ధి. కొంచెం తను ఒక ముస్లిం గర్ల్గా చేసింది, షైరా బాను అనే క్యారెక్టర్. ఒక ఫైవ్ మినిట్స్ లెంగ్త్ ఎక్కువ వద్దు, కొంచెం మీరు ఎందుకంటే వీళ్ళందరి గురించి ఇంట్రొడ్యూస్ చేయాలి, ఎందుకంటే చాలా మంచి మంచి పాత్రలు చేస్తారు వీళ్ళు. ఆ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది ఒక్కొక్కరు. ఈ అమ్మాయి ఒక దూదేకులు అంటే విలేజ్లో దూదేకులు ఉంటారు కదా, ముస్లిం బ్యాక్వర్డ్ క్యాస్ట్, ఆ ముస్లింలో ఒక షైరా బాను క్యారెక్టర్ చేసింది. అంటే తనకు జరిగిన ఒక అన్యాయం, అంటే ఒక ప్రాబ్లం జరుగుతుంది. ఆ ప్రాబ్లం మీద ఈ అమ్మాయి ఎంత దూరం వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుంది అన్నమాట. లాస్ట్కి సొసైటీ మీద కానీ సిస్టమ్ మీద కూడా తిరగబడుద్ది. ఒక రివాల్వర్ తీసుకొని నువ్వేంటో తోపాతులు అనేలా ఉంటుంది అనమాట. ఆ అమ్మాయి పాత్ర కూడా చాలా రెవల్యూషనరీ క్యారెక్టర్ ఈ అమ్మాయి. డెఫినెట్గా ఈ సినిమా తర్వాత ఈ అమ్మాయికి సైరాబాద్ అనే పేరు పెడతారు నాకు తెలిసి. పక్కన మోహన్ సింగ్ పక్కన సైరాబాద్ అనే పేరే పోతున్నాం. సో ఈ అమ్మాయి కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది ఈ సినిమా తర్వాత. Thank you అమ్మాయి. నెక్స్ట్ సదన్. ఎక్కడ తను ఆల్రెడీ సినిమా చేశాడు, బాలిసాగా ఒక సినిమా చేశాడు, హీరోగా చేశాడు, ఇంకా రెండు మూడు సినిమాలు కూడా చేశాడు, ప్రణయ గోదావరి చేశాడు. చాలా కన్నింగ్ క్యారెక్టర్ అనమాట. అంటే మనుషులు చెప్పారు కదా రెండు రకాలు ఉంటారని చెప్పి ఇందులో ఇతను సదన్ కాదు, ఇంకొక శివ అనే ఒక పాత్ర ఒకటి ఉంటుంది లోపల. ఆ పాత్రని చాలా బాగా పోషించాడు. చాలా క్రూయల్ క్యారెక్టర్ అనమాట. అంటే మనుషులు రెండు రకాలు, ఒక మనిషి ఉంటాడు అనమాట. దానిలో చాలా టిపికల్గా యాక్ట్ చేస్తూ ఉంటాడు అనమాట. తన లాభం కోసం అవసరం ఏమైనా పర్లేదు నేను బాగుండాలని కూడా ఒక స్వార్థపరమైన ఒక పాత్ర అన్నమాట. సో ఈ సినిమాతో తన్ని ఆమె పేరు మర్చిపోయి ఇంకో పేరుతో పిలుస్తారు అనమాట, శివ అనే క్యారెక్టర్. డెఫినెట్గా ఈ సినిమాతో నీకు ఒక మంచి పేరు రావాలి అని కోరుకుంటున్నాను. Thank you Shiva Sadan. Next are Vikram.
One అవర్లో చెప్పేస్తే ఈ విషయం.
తనకి ఫస్ట్ జర్మనీ నుంచి వచ్చాడు ఈ పాత్ర చేయడానికి కోసం. ఫస్ట్ ఒక యాక్షన్లో ఇచ్చాను, చేశాడు. ఈ పాత్ర కోసం తను మోహన్ విధానం అంటే ఇలాంటి పాత్ర చేయడానికి కొంచెం చాలా పెర్ఫార్మెన్స్ ఉండాలి. అంటే ఇందులో అతను చేసిన పాత్ర మల్లేష్ అనే పాత్ర, ఆ పాత్ర చాలా ఇన్నోసెంట్. అంటే కథలో ఒక రెండు మూడు క్యారెక్టర్లు చాలా నిజాయితీ ఉంటాయి, అన్నీ కూడా రకరకాలుగా బిహేవ్ చేస్తుంటాయి. ఇతని క్యారెక్టర్ చాలా నిజాయితీ క్యారెక్టర్ అన్నమాట. ఏదైనా అన్యాయం చేయడం ఒప్పుకోడు, ఫాదర్ ఎదిరిస్తాడు, అవసరమైతే బ్రదర్ ఎదిరిస్తాడు, అవసరమైతే ఏదో చేస్తాడు. సో అలాంటి పాత్ర పోషించాడు. ఆ పాత్ర చేయడం చాలా కష్టం, కానీ తను చాలా బాగా నటించాడు. ఆ పాత్రలో ఏమై నటించాడు. చాలా సున్నితమైన మనస్తత్వం, చాలా సెన్సిబిలిటీ ఉంటాడు అన్నమాట. తన ఒరిజినల్ వేరే క్యారెక్టర్, ఒరిజినల్ చాలా కరెక్ట్ అవుతుంది మాట్లాడడం. కానీ ఇందులో ఎన్ని కూడా మొత్తం తగ్గించేసి టోటల్గా ఒక బాలుడు, రాముడు మంచి బాలుడు లాగా తీర్చిదిద్దామన్నమాట ఉంటుంది. డెఫినెట్గా మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది ఇంకా. ఈ సినిమాలో తను మల్లేష్ లాగా ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వినయ్. తను ఢిల్లీలో ట్రైనింగ్ తీసుకొచ్చాడు. మాకు ఆడిషన్ ముంబైలో ట్రైనింగ్ ముంబైలో ట్రైనింగ్ తీసుకొచ్చాడు. ఇందులో యాదగిరి ఒక పాత్ర చేశాడు. యాక్చువల్లీ ఇందులో ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన గురించి తర్వాత తర్వాత చెప్తాను. ఇతను వాళ్ళ కొడుకు అనమాట. అతను వచ్చేసి వాళ్ళ రెండో కొడుకు, ఇతను వచ్చేసి మొదటి కొడుకు అనమాట. అతను వచ్చేసి ఉంచుకున్న కొడుకు. సో ఇది గ్యాంగ్స్టర్ సినిమా ఇది. వీళ్ళందరూ ఎంత బాగా చేశారంటే, అంటే నేను టీజర్లో చెప్ మీరే చెప్తారు, టీజర్ రిలీజ్ అయిన తర్వాత వీళ్ళు ఎంత అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చారనేది మీకు పోస్టర్ తెలుస్తుంటుంది ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పటికి. సో ఇతను యాదగిరి అంటే ఫాదర్ అడుగుజాడలు నడిచే ఒక పాత్ర అన్నమాట. ఫాదర్ ఏం చెప్తే అదే. అతను ఫాదర్ చాలా కన్నింగ్ ఫెలో, అంటే అతను అన్ని దందాల చాలా ఉంటాయి, అందులో ఇతను కూడా ఒక భాగం అనమాట. సో తను ఒక మనోజ్ బాజ్పేయి లాగా ఇలాగే యాక్ట్ చేస్తాడు.
కాదు, స్పైలర్లు రౌండప్ చేసాడు. ఎక్కువ
అంటే చెప్పడం కాదు, అది సినిమా ఇది డెఫినెట్గా ప్రతి ఒక్కరు ఒక్కొక్క different different emotions, different different character చేస్తూ అనమాట ఇందులో.
రాజారెడ్డి పక్కన, కూడా పక్కన.
సో మీకు మంచి భవిష్యత్తు ఉంది, డెఫినెట్గా మంచి పేరు వస్తుంది ఈ సినిమాలో. Thank you. Next మా ప్రొడ్యూసర్ కూడా, వాళ్ళకి యాక్చువల్గా ఇంట్రెస్ట్ లేదు సినిమాలో యాక్ట్ చేయాలని. మల్లిక్ గారు, ఈయన ఒక పాత్ర చేశాడు, బాలి కేశవ అని ఒక క్యారెక్టర్ చేశాడు. అంటే అతను.